నమస్తే, నేను మీ సతీష్. గవర్నరే సాక్షి, జగన్ మేడపై కత్తి. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారినటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు వెనకున్నటువంటి కథ ఏమిటి అని వివరాల్లోకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి మెడపై కత్తిలా తయారైంది ఒక అంశం. మరి ఆ అంశం అందరికీ తెలిసిందే, 60 రోజుల గండం. ఆ 60 రోజుల గండం ఏమిటి అని కూడా ఒకసారి క్లుప్తంగా విశ్లేషించుకుంటే, ఏ శాసనసభ్యుడైనా కూడా అసెంబ్లీ సమావేశాలు నడిచేటువంటి సమయంలో 60 పని దినాలు, అంటే ఈ అసెంబ్లీ సమావేశాలు ఏ రోజైతే కనుక నిర్వహిస్తారో దాన్ని ఒక పని దినం కింద ప్రకటిస్తారు. అలాగా వరుసగా అసెంబ్లీ జరుగుతుంది, అప్పుడప్పుడు పెడతా ఉంటారు, ఒకసారి 2 వారాలని, ఒకసారి 4 వారాలని చెప్పి, ఒకసారి 3 రోజులు అత్యవసరంగా కూడా అసెంబ్లీ సమావేశాలకు పిలుపునిస్తూ ఉంటారు. ఈ రకంగా అసెంబ్లీ సమావేశాలు జరిగేటువంటి పని దినాలు 60 పని దినాలు గనక ఏ శాసనసభ్యుడైనా సరే అసెంబ్లీకి హాజరు కాకపోతే అతని శాసనసభ సభ్యత్వం రద్దవుతుంది. ఇదే అంశాన్ని రఘురామకృష్ణరాజు గారు గతంలో ఒకసారి చెప్పారు, ఇటీవల కూడా ప్రస్తావన చేశారు. కారణం ఏమిటి అంటే, ఇప్పటికీ ఆ 60 రోజుల గండం అనేటువంటి దానికి దగ్గరలో ఉన్నారు వైసీపీ ఎమ్మెల్యేలు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి. అయితే దానిపైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటీవల మాట్లాడారు. ఆ 60 రోజులు వెళ్ళకపోతే ఏది సభ్యత్వం రద్దవుతుంది అని చెప్పేసి అని ఎక్కడైనా ఉందా, వీళ్ళేదో ఇలా చెప్తున్నారు, ఏం కుదరవులే అని చెప్పేసి అని ఆ పార్టీ ఎమ్మెల్యేలతో పెట్టుకున్నటువంటి మీటింగ్ లో ఏదో ఆయన అన్నారట. ఆ అంశం పైనే రఘురామకృష్ణరాజు గారు కూడా స్పందించారు. కారణం ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి మరి అసెంబ్లీకి వెళ్ళలేదా అంటే వెళ్ళాడు. ఆయన ఇప్పటికి 2 సార్లు వెళ్ళాడు. ఏది అధికారం కోల్పోయిన తర్వాత. మొదటిదేమో ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి వెళ్ళాడు. రెండోది, ఈ 60 రోజుల గండం అనేటువంటి అంశం ప్రస్తావనలోకి రాగానే అమ్మో అసెంబ్లీకి వెళ్ళకపోతే శాసనసభ సభ్యత్వం రద్దు అయిపోతుందా అని చెప్పేసి అని దానికి ఏదో ఒక సమయంలో ఎళ్ళొస్తే ఈ 60 రోజుల గండానికి బ్రేక్ చేయొచ్చు అనుకుని గవర్నర్ గారి ప్రసంగం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు గవర్నర్ గారి ప్రసంగం ఉంటుంది కదా, ఆ రోజున వెళ్ళొస్తే ఈ 60 రోజుల గండం నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పి ఓ పెద్ద మేధావిలాగా ఓ ప్లాన్ వేసి ఆయన తనతో పాటు ఆ 10 మంది ఎమ్మెల్యేలని తీసుకుని ఆ గవర్నర్ గారి ప్రసంగం జరిగేటువంటి రోజున వెళ్ళాడు. ఆ రోజున ఉభయ పక్షాలు కూడా, అంటే ఉభయ సభలు కూడా ఒకే దగ్గర సమావేశం పెడతారు కాబట్టి గవర్నర్ గారి ప్రసంగానికి అక్కడ నుంచున్నారు. 11 నిమిషాలు ఉన్నారు. అందులో 10 నిమిషాల పాటు అక్కడ గలాటా చేశారు. గవర్నర్ గారి పట్ల అమర్యాదగా ప్రవర్తించారు. అక్కడ మాకు ప్రతిపక్షంగా హోదా ఇవ్వాలి, మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించాలి అని చెప్పేసి ప్లకార్డులు పెట్టేసి, పేపర్లు పెట్టేసి, అవన్నీ మళ్ళీ గవర్నర్ గారి పోడియం మీదకు విసిరేసి నానా హంగామా చేసి నానా బీభత్సం చేసి 11వ నిమిషం మళ్ళీ బాయ్కాట్ అని చెప్పేసి అని వెళ్ళిపోయారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమిటంటే, ఆహా మనం వెళ్ళాం కదా, మళ్ళీ ఇంకా 60 రోజులు వచ్చేటప్పటికి ఇంకో 2 ఏళ్ళు 2.5 ఏళ్ళు పట్టేస్తుంది, ఈలోపు మళ్ళీ ఎప్పుడో ఒకసారి బడ్జెట్ పెడతారు, అప్పుడు మళ్ళీ గవర్నర్ గారి ప్రసంగం రోజు వెళ్ళి రావచ్చు. అలా అయితే గనక మనల్ని ఎవరు గేలి చేయరు, మనల్ని ఎవరు కూడా అవమానించరు, ఎవరితోటి మాట్లాడేటువంటి మాటలు పడేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే గవర్నర్ గారి ప్రసంగం జరిగేటప్పుడు లీడర్ ఆఫ్ the house కానీ, లేదంటే గనక స్పీకర్ కానీ, డిప్యూటీ స్పీకర్ కానీ ఎవరు మాట్లాడరు. గవర్నర్ గారు బడ్జెట్ కి ముందు తన ప్రసంగం ఆయన ఇస్తారు. ఆ తర్వాత గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్తూ సభ తీర్మానం చేస్తుంది, ధన్యవాదాలు తెలిపేటువంటి తీర్మానం జరుగుతుంది. కాబట్టి గవర్నర్ గారి ప్రసంగం జరిగేటప్పుడు ఆ రోజు వెళ్ళి సంతకం చేసి మళ్ళీ మనం బయటకు వచ్చేస్తే మనల్ని ఆ 10 నిమిషాలు పావు గంట ఉండి వచ్చేస్తే ఎవరు మనల్ని టచ్ చేయరు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు. అయితే అక్కడే జగన్మోహన్ రెడ్డికి వివరం తెలియదు. ఆయన ముఖ్యమంత్రిగా చేసినా కూడా ఆయన కొన్ని అంశాలపైన అవగాహన లేదు అనేటువంటిది తేలిపోయింది. ఎందుకు అంటే గవర్నర్ గారి ప్రసంగం అనేటువంటి రోజు ఏదైతే ఉంటుందో దాన్ని పనిదినం కింద కౌంట్ చేయరు. ఎందుకంటే గవర్నర్ గారు ప్రసంగం చేయటం, దానికి ధన్యవాదాలు తెలుపుతూ తీర్మానం చేయటం, ఈ రెండు అదే రోజు జరుగుతాయి కాబట్టి ఆ రోజుని పనిదినం కింద కౌంట్ చేయరు. ఆ రోజున అసెంబ్లీ సమావేశాలకు హాజరైనా కూడా అది పనిదినం కాదు కాబట్టి ఈ 60 రోజుల గండంలోంచి ఆ రోజు అనేటువంటిది కౌంట్లోకి రాదు, అది మినహాయింపు కింద కూడా ఉండదు అనేది అసెంబ్లీ రూల్ బుక్ చెప్తా ఉంది. దీంతో జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఆ మెడపై కత్తిలాగే ఆ గండం అనేటువంటిది తయారైంది. ఈ క్రమంలో మరి ఈ 60 రోజులు దగ్గర పడతా ఉంది. పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా కొంతమంది అంతా కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయిన వాళ్ళే కదా చాలా మంది, వాళ్ళంతా కూడా తమ భయాన్ని వ్యక్తం చేశారు. అరే మొన్ననే చాలా చచ్చి చెడి గెలిచామండి, ఇప్పుడు మళ్ళీ సభ్యత్వం కనుక రద్దయితే ఎలా మనం మళ్ళీ ఇదైపోతాం కదా, రేపు ప్రజల్లోకి వెళ్తే కూడా ప్రజల నుంచి కూడా చీత్కారాలు వస్తాయి కదా అంటే అలాంటిది ఏం లేదు, మనకి ఏమీ కాదు, సభ్యత్వాలు ఏమీ రద్దు కావు అని చెప్పేసి అని వాళ్ళకి చెప్పాడట. దానిపైన నిన్న రఘురామకృష్ణరాజు గారు మళ్ళీ స్పందించారు. ఆయన ఏం మాట్లాడారు చూద్దాం.
ఆ రూల్ అన్నది రాజ్యాంగంలో రాసున్నది. మరి అది రాజ్యాంగంలో తప్పు అని ఈయనంటారా? మరి రాజ్యాంగం చదవకపోవటం ఆయన తప్పని ప్రజలు అనుకుంటారేమో అన్న విచక్షణ లేకుండా మరి వారు ఎందుకని మాట్లాడారు? ఎందుకంటే ఈ ఇష్యూ నేను గతంలో 1-2 సార్లు మాట్లాడున్నాను కాబట్టి ఈరోజు అంటే ఈ పేపర్లో వచ్చిన వార్త నిజమని నేను భావించి నేను ఈ క్లారిఫికేషన్ ఇవ్వటం కోసం ఈ చిన్న సమావేశం పెట్టడం జరిగింది. మీరు ఇన్ని అవకాశాలు ఉన్నాయి, మళ్ళీ చెప్తున్నా, క్వశ్చన్ అవర్ ఉంది, జీరో అవర్ ఉంది, కాలింగ్ అటెన్షన్ ఉంది, అడ్జర్న్మెంట్ మోషన్ ఉంది. ఇది కాక స్పెసిఫిక్గా ఏదైనా డిబేట్లో బిల్లు మీద డిస్కషన్లో పాల్గొనాలి అని అనుకుంటే బిఎస్సిలో సమయం దయచేసి అడగండి. లేదు సభ జరిగేటప్పుడైనా సరే సభలో అడగండి. అడిగిన తర్వాత సమయం ఇవ్వకపోతే ఇదిగో చూసారా ఇవ్వలేదు సమయం అని మాట్లాడటం ఎంతో కొంత సమంజసం అవుతుందేమో కానీ అసలు సభకే రాకుండా మరి ఈ రకంగా మాట్లాడటం అది సమంజసం కాదు అని.
ఇది రఘురామకృష్ణరాజు గారు చెప్తా ఉంది. ఏమిటి అంటే ఇటీవల జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ఎల్పీ మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఆ మీటింగ్లో ఎమ్మెల్యేలు, నేను ఇందాక చెప్పాను కదా, ఇలా మనం వెళ్ళకపోతే సభ్యత్వం రద్దవుతుందండి అని చెప్పేసి అని వాళ్ళు ప్రస్తావించినప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, అబ్బెబ్బే అలాంటిది ఏమీ జరగదు, అలాంటిది ఎక్కడా కూడా ఏ రూలు లేదు, నాకు తెలుసు కదా ఇదంతా కూడా, అంతేకాకుండా మనం అసెంబ్లీకి వెళ్ళాం, గవర్నర్ గారి ప్రసంగం రోజున మనం వెళ్ళాం, ఇప్పుడు అయినా కూడా వీళ్ళు లేదు లేదు 60 రోజులు రాలేదు కాబట్టి సభ్యత్వం రద్దవుతుంది అని చెప్పేసని వాళ్ళు మన పైన కనుక అనర్హత వేటు వేయడం ఇలాంటివి ఏమైనా చేస్తే మనము ఖచ్చితంగా కోర్టులకు వెళ్దాం. కోర్టులకు వెళ్ళి కోర్టులో మనం పిటిషన్లు వేద్దాం. ఆ పిటిషన్లో కూడా ఏం పెడతాం మనము అనేటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడే చెప్పాడట. అదేమిటి అంటే, ఇదిగో మనం గవర్నర్ గారి ప్రసంగం రోజు వెళ్ళాం, మీరు నిరసనలు తెలియజేశారు, మనకి గవర్నర్ గారే సాక్షి అక్కడ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గవర్నర్ గారి పేరుని అక్కడ ప్రస్తావనకు తీసుకొచ్చి గవర్నర్ గారే సాక్ష్యం మనకి, మనం అక్కడికి వచ్చాము అని చెప్పి ఆయన చూశారు. రేపొద్దున కోర్టులకు వెళ్ళినా కూడా వీళ్ళు అనర్హత వేటు వేస్తే అది చెల్లుబాటు అవ్వదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడట. అయితే ఈ అంశం బయటకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఇట్లా గవర్నర్ గారి పేరు ప్రస్తావనకు తెచ్చారు, ఆయనే సాక్ష్యం అని చెప్పాడు. అలాగే కోర్టులకు కూడా వెళ్దాం మనము, కోర్టులో కూడా ఈ అంశం పైన ఒక పిటిషన్ వేద్దాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నాడు అనేటువంటి అంశం బయటకు రావడంతో ఇది కొంత హాట్ టాపిక్గా మారింది. ఎందుకు అంటే గవర్నర్ గారు అనేటువంటి వ్యక్తి ఆయన రాష్ట్రానికి ప్రథమ పౌరుడు. అలాంటి వ్యక్తి పేర్లు, ఆ పదవి, ఆ గవర్నర్ అనేటువంటిది ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా వాడేయడానికి కుదరదు. అది రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి, రాష్ట్రానికి ప్రథమ పౌరుడు ఆయన. ఆయన పేరు తీసుకుని ఏం చేద్దామని, ఆయనే సాక్ష్యం, మనం కోర్టులకు వెళ్దాం అన్నారు అంటే వీళ్ళ ఆలోచనలు ఏమిటి? రేపొద్దున్న వీళ్ళ పైన అనర్హత వేటు పడితే జగన్మోహన్ రెడ్డి ఇదిగో మేము గవర్నర్ గారి ప్రసంగం రోజు వెళ్ళాము, ఆయనే సాక్ష్యం మాకు అని చెప్పేసి ఆ రకంగా పిటిషన్ వేస్తారా? అంటే ఏమిటి, న్యాయస్థానాలకి సాక్ష్యం చెప్పడానికి గవర్నర్ గారిని పిలుస్తాము అని చెప్పేసి అని చెప్తున్నట్లు జగన్మోహన్ రెడ్డి మాటలు ఏ రకమైనటువంటి అర్థానికి వస్తాయి, ఏ రకమైనటువంటి చర్చలకి దారితీస్తాయి ఇలాంటి అంశాలు? ఇదే అంశము ఆ నోటా ఈ నోటా పడి రాజ్భవన్ వరకు కూడా చేరింది. గవర్నర్ గారి కార్యాలయం కూడా ఈ అంశం పైన వాకప్ చేశారట. వాళ్ళు ఆరా తీశారు, ఏమిటి అసలు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు, గవర్నర్ గారి పేరు అక్కడ ఎందుకు ప్రస్తావనకు వచ్చింది, అసలు ఆయన గురించి ఏం మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి, ఆయన గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి మొత్తం అంతా కూడా వాళ్ళు ఆరా తీస్తే, ఎస్ వైఎస్ఆర్ఎల్పీ మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు అరే మనం 60 రోజులు వెళ్ళకపోతే మనకి సభ్యత్వం రద్దవుతుంది కదా అని చెప్పేసి వాళ్ళంటే, అబ్బాబే మీరు ఎక్కడున్నారు, గవర్నర్ గారి ప్రసంగం రోజు నేను మిమ్మల్ని ఎందుకు తీసుకెళ్ళా, అక్కడైతే గవర్నర్ గారు ఉంటారు, గవర్నర్ గారు ఉన్నప్పుడు మీరు అక్కడ గలాటా చేస్తే ఆయన గుర్తుంటుంది, మీరంతా వచ్చారు అనేది కూడా ఆయనకు తెలుస్తుంది. కాబట్టి రేపు ఒకవేళ వాళ్ళు ఇలాగా మన పైన అనర్హత వేటుపడ్డా, మనల్ని ఎమ్మెల్యే కాదు అని చెప్పి గుర్తింపు రద్దు చేసినా కూడా రేపు మనం కోర్టులకు వెళ్ళొచ్చు. కోర్టుకు వెళ్ళినప్పుడు మేము గవర్నర్ గారి ప్రసంగం రోజు వెళ్ళాము, ఆయన మమ్మల్ని చూశాడు, కావాలంటే ఆయనే సాక్ష్యం అనేటువంటి అంశాన్ని చెప్తే ఖచ్చితంగా అక్కడైతే కనుక వీళ్ళ పప్పులు ఉడకవు, మనం చెప్పిందే వాస్తవం అవుతుంది. ఎందుకంటే మనం వచ్చినట్లు గవర్నర్ గారే చూశారు కాబట్టి ఆయనే మనకి సాక్షి అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి అన్నాడట. వాస్తవానికి ఇందాక చెప్పినట్లుగా గవర్నర్ గారి పేరు అనేటువంటిది ఎక్కడ పడితే అక్కడ తీసుకురాకూడదు. జగన్మోహన్ రెడ్డికి ఆ మాత్రం అవగాహన లేనట్లుగా ఉంది. అందుకని చెప్పేసి అని ఆయనే సాక్షి అనడం ఏంటి, నిజంగా ఎంత తెలివి తక్కువతనంగా జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నాడు అనేటువంటి దానికి ఇదే ఉదాహరణ. మరి జగన్మోహన్ రెడ్డి ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం పట్ల అటు రాజ్భవన్ అంటే గవర్నర్ గారి కార్యాలయ వర్గాలు కూడా, అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఒకంత అసహనం వ్యక్తం చేశారట. కొంత ఆగ్రహంగానే ఉన్నారు. గవర్నర్ గారి సాక్ష్యం అని చెప్పేసి అని ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి మాట్లాడడం అంటే ఇది అర్ధరహితమే కాదు, జగన్మోహన్ రెడ్డి నిజంగా ఏం చేస్తున్నాడో ఆయనకు అర్థమవుతోందా లేదా, ఆయన మాట్లాడేటువంటి మాటలు ఆయనకైనా స్పృహలో ఉండే మాట్లాడుతున్నాడా లేదా అని చెప్పి వాళ్ళు కూడా ఈ రోజున రాజ్భవన్ వర్గాలు కూడా ఒకంత జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల పట్ల సీరియస్గానే ఉన్నారట. మరి జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతూ వాళ్ళ ఎమ్మెల్యేలకి ధైర్యం చెప్తున్నాడా, లేదంటే తనని తాను ముంచేసుకుంటున్నాడా? మరి ఏదైనప్పటికీ కూడా గవర్నర్ గారి పేరుని ఆయనే సాక్షి అంటూ జగన్మోహన్ రెడ్డి తన మెడపై కత్తిలా ఉన్నటువంటి అంశంలో గవర్నర్ గారి సాక్షి అని చేర్చడం అనేటువంటిది ముమ్మాటికి తప్పే అని అటు గవర్నర్ గారి కార్యాలయ వర్గాలే కాదు, ఈ రోజున రాజకీయ పరిశీలకులు కూడా అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.